మీ పేరేంటి?
అరుంధతి.
కత్తి బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నారేంటి?
మగాళ్ళ కోసం సేఫ్టీ. మాకు మగాళ్ళంటే అసహ్యం.
మీరెందుకు అలా ఫిక్స్ అయ్యారు?
ముందు విషయం చెప్పండి, అసలు నా కూతుర్ని ఎందుకు రమ్మన్నారు?
ఈరోజు మీ కూతురు వల్ల నా ప్రాణం పోయేది.
నా వల్ల?
నువ్వు ఉండవే, నేను మాట్లాడతాగా. నీ రివాల్వర్ అక్కడ పడిపోయింది, ఓకే. నా కూతురు అక్కడ లేదనుకో, ఏం చేసేవాడివి? వెళ్ళి తెచ్చుకునేవాడివి కదా. మరి దాని మీద పడతావేంటి?
పోలీసులు పబ్లిక్ కోసం పనిచేసేటప్పుడు పబ్లిక్ పోలీసులు కోఆపరేట్ చేయాలా లేదా?
చెయ్యరు. ఏం చేస్తావు?
మీ స్టైల్ ఆఫ్ ఫైటింగ్ చాలా బాగుంది.
ఒంటరిగా బతికే ఏ ఆడదైనా ఇలాగే ఉంటుంది.
ఇది మీ ఫ్రస్ట్రేషన్. మీ పెంపకంలో మీ కూతురు కూడా అలానే తయారైంది. మీ ప్రతి మాటలో మగాళ్ళంటే కోపం కనిపిస్తుంది. తగ్గించుకోండి, మంచిది. మీరు అనుకున్నట్టు మగాళ్ళంతా దుర్మార్గులు కాదు, కొందరు మంచోళ్ళు కూడా ఉంటారు.
నాకు తెలిసి ఎవ్వడు లేడు.
మేము వెధవలమే. వెధవల మధ్య బతికేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరితో గొడవ పడకూడదు, పోలీసులతో అసలు పడకూడదు.
ఆహా, మాకు పోలీసులంటే ఇంకా అసహ్యం.
ఏ
మా కారణాలు మాకుంటాయి, చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అసలు సినిమాల్లో హీరోలు పోలీసులు చిత్తగొడుతుంటే మేము తెగ ఎంజాయ్ చేస్తాం తెలుసా?
మీ మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లా.
నమస్తే సార్.
ఏంటయ్యా?
మేము ఇక్కడ చిన్న కంపెనీ మెయింటైన్ చేస్తున్నాం సార్.
ఏం కంపెనీ?
అది పర్సనల్ సార్, తర్వాత చెప్తా సార్.
ఏ చెప్పయ్యా, ఏం కంపెనీని?
అది అమ్మాయిల కంపెనీ సార్.
పక్కన ఉండి మాట్లాడదాం.
Okay sir.
మేము వెళ్ళాక వాడితో బేరం మాట్లాడుకుంటావు కదూ.
మేమేదో మాట్లాడుకుంటామండి, మీరు బయలుదేరండి. ఓ అంటున్నారు. తల్లి కూతురు ఇద్దరు కొంచెం పోలీసులు కోఆపరేట్ చేయండి. అరుంధతి గారు, మీ కత్తి కుదిరితే ఒక నలుగురు వేసేయండి, పీడ విరగడైపోయింది.
This is my background. Mere pass మా హై.
ఏయ్, దీని లోపలేండి.
మమ్మీ నేను వస్తున్నా, ఆగు.
ఏయ్ రాయా.
సార్.
ఏంటండి కంపెనీ కూడా ఏంటి?
ఇక్కడ కొత్తగా పోలీస్ స్టేషన్ పెట్టారని తెలిసింది సార్. ఒక అండర్స్టాండ్కి వద్దామని వచ్చాను సార్.
ఎంతమంది అమ్మాయిలు ఉన్నారండి నీ దగ్గర?
10 మంది ఉన్నారు సార్.
ఎంత ఇస్తావు?
నెలకి 2 లక్షలు ఇస్తా సార్.
నేను వచ్చి అక్కడ అమ్మాయిలు లెక్క పెడతా నువ్వు చెప్పిన దానికంటే ఎక్కువ ఉన్నారనుకో బొక్కలు ఇరుగుతాయి.
సార్. సరే సార్.
పద.
आइए साहब आइए।
ఇల్లు ఎవరిది?
इससे पहले हम किराए में रहते थे, अब मैं ले लिया। नेक्स्ट मंथ रजिस्ट्रेशन है साहब, आधा पेमेंट भी हो गया साहब।
ఓనర్ని తరిమేసి నువ్వు లాగేసుకున్నావు అనమాట.
हाँ साहब, ये ओनर को खाली करवाने के लिए बहुत मुश्किल हो गया है सर। अरे इधर आओ जी, चांदनी, शैंडी, शब्बो, रीता, सुनीता, गीता, इधर आओ। साहब कौन है मालूम? इंस्पेक्टर साहब है। नमस्ते बोलो।
నమస్తే. నమస్తే సార్.
नाम बताओ अपना।
చాందిని. శాండీ. రేష్మి.
నా పేరు గంగారాం, సబ్ ఇన్స్పెక్టర్. మీకు అన్న ఇలాంటి వాడిని. మీ ఓనర్ నాకు ప్రతి నెల 2 లక్షలు మామూలు ఇస్తాను ఒప్పుకున్నాడు. మీ సొమ్ము నాకొద్దు. ఏ, ఆ డబ్బులు ఎవ్రీ మంత్ వాళ్ళకి పంచేయి.
సరే సార్.
ఇవ్వలేదా నాకు చెప్పండి.
Thank you.
నేనేం ఊరికే ఇవ్వట్లేదు, మీరు నాకు సాయం చేయాలి.
చెప్పండి.
ఇక్కడికి రోజు చాలా కస్టమర్స్ వస్తుంటారు కదమ్మా. వాళ్ళు మంచోళ్ళు వస్తారు, రౌడీలు వస్తారు, దొంగ నా కొడుకులు వస్తారు.
అవునండి, వస్తుంటారు.
వీళ్ళల్లో రివాల్వర్ పక్కన పెట్టే నా కొడుకులను కూడా చూసుంటారు.
చూసాం చూసాం.
అలా ఎవడైనా రివాల్వర్ పక్కన పెడితే వెంటనే నాకు ఫోన్ కొట్టండి.
సరే
సరేనా?
సరే సార్.
నెంబర్ రాసుకోండి, 99100.
यार साले 2 दिन से फोन भी नहीं किया।
భాయ్, నీ నెక్స్ట్ బర్త్డే అదిరిపోవాలి.
నాకు ఫోన్ చేయడానికి మీరు అసలు వెనకాడద్దు.
సార్.
సరేనా?
శాటిలైట్ ఫోన్ రింగ్ అవుతుంది.
ఎవరు మాట్లాడద్దు.
అరే కొత్త సినిమా హీరోయిన్లుంటే పట్టుకురా.
పట్టుకురావటం ఏంటి భాయ్, నీ ముందు డాన్స్ ఆడిస్తా. కాకపోతే ఈసారి మన కుర్రాళ్ళు నలుగురు మిస్ అయిపోయారు. కొత్తగా కార్టూన్ గాడు ఒకడు వచ్చాడు. మనోళ్ళలో నలుగురు లేపేశాడు.
ఎవడా కార్టూన్ గాడు?
గంగారాం బోల్కి పోయినాయా, ఎక్కువ డాన్స్ ఆడుతున్నాడు. మారుదాం క్యా ఉస్కో.
అరే లాలీ, తొందర దేనికి? ఓసారి వాడికి నేను హాయ్ చెప్పానని చెప్పు. సబ్ బంద్ కర్కే బయట.
లాలీ అంటే డైమండ్ మర్చెంట?
అవును సార్.
ఎక్కడుంటాడు వాడు?
ఏ సార్?
ఈ కాల్ కట్టాయి లోపల కొట్టాలి నన్ను. నా పేరు గంగారాం, అందరు నన్ను కార్టూన్ అని పిలుస్తుంటారు. నీకు హాయ్ చెప్దామని వచ్చా. ఇప్పటిదాకా కార్టూన్ చూసి నవ్వుకొని ఉంటావు. ఈ రోజు నుంచి కార్టూన్ గుర్తుకొచ్చినప్పుడల్లా నోరు మూసుకొని డైమండ్ బిజినెస్ చేసుకో. ఇదే లాస్ట్ వార్నింగ్. నెక్స్ట్ ఫైరింగే. లైన్లో ఉన్నావా లేదా?
అరే బైక్ దొబ్బింది గోపి, ఏం చేయాలో తెలియక నేను ఏడ్స్తుంటే ఓ షంటేస్తావేంటి? ఉండు ఉండు గోపి, ఎవడో ఒకరిని బాధేసి 2 minutes వస్తా. అరే గోపి, ఎవరో వస్తున్నాడు, లిఫ్ట్ ప్లీజ్, లిఫ్ట్ ప్లీజ్.
నీకు మగాళ్ళంటే పడదు కదా, అది లిఫ్ట్ ఎందుకు అడుగుతున్నావు?
గోపి, ఇదేదో తెలిసిన పార్టీలో ఉంది, తర్వాత మాట్లాడతాం, ఫోన్ పెట్టే. ఎవరు సార్ మీరు? ఓ మీరా?
ఏ ఎక్కవా?
ఎందుకు ఎక్కను సార్?
వెనక తగలకుండా కూర్చో, తగిలితే నాకు చిరాకు.
నాకు కూడా.
అవును, గోపి ఎవరు? నీ బాయ్ ఫ్రెండా?
తలక వాడు నా బాయ్ ఫ్రెండ్ ఏంటండి, హీఈస్ my assistant.
ఓ, నీకు అసిస్టెంట్గా మగాడు కావాలి, లిఫ్ట్ ఇవ్వటానికి మగాడు కావాలి. కానీ నీకు మీ అమ్మకి మగాళ్ళంటే పడదు, కత్తులు పెట్టుకొని తిరుగుతుంటారు. అవును, ఎంత సంపాదిస్తావేంటి నెలకి? నిన్నే అడిగేది.
ఏదో అండి అలా బతికేస్తున్నా.
ఓ
అది ఈ రిసెషన్ వల్ల కొంచెం చిక్కా.
ఆహా,
అంతకుముందు బానే ఉండేదాన్ని.
ఓ
If you don't mind కొంచెం అక్కడ డ్రాప్ చేయండి ప్లీజ్. Okay, thank you.
మరీ అంత మర్యాద అక్కర్లేదులే.
హలో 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 హలో, ఆడికి ఈబే.
హలో, ఎవరు?
హలో సార్, నేను పవిత్ర, ఈవెంట్ ఆర్గనైజర్.
ఏంటి?
సార్, మీరు అర్జెంట్గా చార్మినార్కి రావాలి.
ఎందుకు?
నేను ఒక క్రిమినల్ చూశాను.
వాడు క్రిమినల్ అని నీకెలా తెలుసు?
మీ ఆఫీస్కి వచ్చినప్పుడు మీ రైట్ సైడ్ వాల్ మీద వాడి ఫోటో చూశాను.
ఏంటి?
మీ రైట్ సైడ్ వాల్ మీద వాడి ఫోటో చూశాను.
నువ్వు అక్కడే ఉండి, ఇప్పుడే వస్తాను. చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్. ఎలా ఉంది న్యూస్? 3 ఏళ్లుగా సిటీలో లేవు, ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఎవరితో మాట్లాడుతున్నా? ఏంటి నీ ప్లాన్?
సార్, నేను అన్ని మానేసి 3 ఏళ్ళు అయింది సార్. నా భార్య డెలివరీ అయితే వచ్చాను సార్. పాపను ఇంక్యుబేటర్లో పెట్టారు. కట్టడానికి పైసలు లేవు సార్. కట్టకపోతే పాప చచ్చిపోతుంది సార్. ముష్టి ఏదోలాగా అందరికీ ఫోన్ చేసి అడుక్కుంటున్నాను సార్. ఒక్క నా కొడుకు హెల్ప్ చేయట్లేదు సార్. ఏ ఒక్కడు హెల్ప్ చేయట్లేదు.
హాస్పిటల్కి వెళ్దాం. నువ్వు చెప్పింది అబద్ధం అయితే అక్కడే వేసేస్తా.
పదండి సార్, పదండి సార్, వెళ్దాం సార్. రండి సార్. నా భార్య సార్.
ఏం మనిషివయ్యా నువ్వు? పెళ్ళాం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి 3 రోజులైంది. ఇంకాసేపు చూసి బయట పడేద్దాం అనుకుంటున్నాం.
ఎంత కట్టాలి?
20,000.
నా దగ్గర 5 ఉంది, 10.
You mean 15,000?
20,000 అని చెప్పారు కదా ఆవిడ. వందలు అనుకున్నావా? తీ.
అన్నీ మానేశాను సార్, అందుకే ఇన్ని కష్టాలు.
నీ కూతురు చేసుకున్న అదృష్టం వల్ల నువ్వు బ్రతికిపోయావు. నీ మీద 4 మర్డర్ కేసులు ఉన్నాయి. లేపేసేవాడిని. ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి.
Okay sir. Sir, నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్.
పవిత్రాన్ని పెట్టు.
నా పేరు పెట్టారేంటి? మీకు అంత ఇష్టమా?
15,000 కంట్రిబ్యూట్ చేసావు కదా, అందుకని.
అయ్యో, నేనిచ్చింది అప్పండి. ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే పెడితే ఎలా?
ఇస్తాలే గానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా?
ఈవెంటా? ఏంటి?
ఆర్ఫన్స్ కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా.
చాలా మంచి పని చేస్తున్నారు. గోపి, ఇక్కడ ఒక బేరం దొరికింది, తర్వాత ఫోన్ చేస్తాను. వెరీ గుడ్ అండి. School for orphans, very good. నాకు డీటెయిల్స్ కావాలి. ఈవెంట్ ఎక్కడ చేయాలి, ఎంతమంది వస్తున్నారు, అరేంజ్మెంట్స్ ఏంటి, ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా?
వస్తున్నారు.
ఎవరు?
దిగుతా లేవా?
రండి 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 రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం.
నా కోసం వెయిటింగ్ ఏంటి?
అది
మీరేగా చీఫ్ గెస్ట్.
బుద్ధి జ్ఞానం ఉందా నీకు? ఇలాంటి పెద్దవాళ్ళు పెట్టుకుని నేను చీఫ్ గెస్ట్ ఏంటి?
అంతా నీదయలే బాబాయ్. పదండి సార్.
రండి రండి, బాగుంటుంది, కట్ చేయండి.
బాగుండదేమోనండి.
నువ్వు కానీ బాబాయ్.
నువ్వు మాడక.